దగ్గర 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 మీరు వీడియో తీసే తీసి సార్.
ఆయన మాట్లాడితే ఉంటుంది, ఆయన సంజాయిద్దాం మనం. సార్, మీరు ప్రజాపాలన కింద దరఖాస్తులు తీసుకున్నారు కదా సార్, అది ఎంతవరకు వచ్చింది అనేది ఒకటి లిస్ట్ వేయాలి. ఇప్పటి వరకు మీ
లిస్ట్ లిస్ట్ ఆల్రెడీ మనం ఇప్పుడు ఏదైతే మీటింగ్ పెడుతున్నామో ఆ వెన్యూలో ఒక లిస్ట్ వేస్తున్నాం ఆల్రెడీ. ఆ లిస్ట్లో చూసి ఇంకెవరికన్నా రాకపోతే అప్పుడే మళ్ళీ ఇమీడియట్గా వార్డ్ ఆఫీసర్ అక్కడనే ఉంటున్నాడు. ఆయన ఇమీడియట్గా మళ్ళీ అక్కడే దరఖాస్తు అంటే ఎందుకు రాలేదని వెరిఫై చేసుకొని మాకు డాష్ బోర్డ్ ఉంటుంది కదా, చెక్ చేసుకొని ఒకవేళ నిజంగానే లేకపోతే మళ్ళీ తీసుకుంటున్నాం. తీసుకొని మళ్ళీ వెరిఫై చేసి లిస్ట్ యాడ్ చేయాలి. అదే చేస్తున్నాం.
ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు దరఖాస్తులు తీసుకున్నారు రేషన్ కార్డు గురించి, ఇప్పుడు రానోళ్ళు ఉన్నారు కదా, అదే ముందుగా తీసుకున్న దరఖాస్తులు యాక్సెప్ట్ ఎందుకు చేసుకుంటారు మీరు?
ఉమ్. ఇప్పుడు ఆల్రెడీ మీ సేవలు పెట్టినాయి, ఆల్రెడీ మాకు లిస్ట్ వచ్చింది. అదే లిస్ట్ ఇప్పుడు మేము వాట్సాప్లో పెడుతున్నాము. ఆ లిస్ట్ వచ్చింది. తర్వాత మొన్న ఒక కొత్తది ఏది మన సర్వేలో ఉన్న లిస్ట్ వచ్చింది. ఆ రెండు లిస్టులలో కూడా రాని పేర్లు ఏమైనా ఉంటే ఇప్పటికీ ఇంకొక ఇవ్వాలి.